Hi hello, welcome to G R T V. P R C ఎప్పుడు ఇస్తారు, కమిటీ ఎప్పుడు వేస్తారు అడిగితే ఈ ప్రభుత్వం నుంచి సమాధానం చెప్పలేకపోగా మీరేం చేస్తారని అంటున్నారు. జగన్ అధికారంలోకి రాగానే మొదటి కేబినెట్లోనే ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చారు, ఉద్యోగులకు డిఏలు ఇచ్చారు, ఇరవై మూడు శాతం షిప్మెంట్ ఇచ్చారు అని ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము కౌన్సిల్లో వేసిన క్వశ్చన్ పిఆర్సి పునర్నిర్మాణం, బకాయిల చెల్లింపు, ఉద్యోగస్తులకు సంబంధించి ఈరోజు ఈ క్వశ్చన్ రావడం జరిగింది. అయితే ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి గారు హౌస్లో మేము ఏదైతే క్వశ్చన్ వేసామో దానికి క్లియర్గా ఆన్సర్ చెప్పట్లేదు. అంటే పిఆర్సి ఎప్పుడు ఇస్తారు, కమిటీ ఎప్పుడు వేస్తారు అని మేము అడిగాం. సరే, వాళ్ళు ఏం చేశారు, పరిశీలిస్తామని చెప్పారు. కమిటీని పరిశీలించడానికి ఇన్ని రోజులు ఎందుకు, ఇంకా తర్వాత దాని మీద చర్చ జరిగి పిఆర్సీ ఎప్పుడు ప్రకటిస్తారు, కాబట్టి తొందరగా పరిశీలించండి చెప్పండి అని చెప్పాం. లేదు, మేము కూర్చొని ఒకసారి పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాల పట్ల, ఉద్యోగస్తుల పట్ల, టీచర్స్ పట్ల, అలాగే పెన్షనర్స్ సంబంధించి మేము ఈ క్వశ్చన్ తీసుకొని వాళ్ళ పక్షాన టీచర్స్ ఎమ్మెల్సీలుగా మేము మాట్లాడడం జరిగింది. అయితే మంత్రి గారు గతంలో మీరేమిచ్చారు అని చెప్తున్నారు. గతంలో మేము మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తానే చెప్పిన ప్రకారమే మొదటి క్యాబినెట్లోనే twenty seven twenty twenty seven percent I R ఇచ్చారు. అదేవిధంగా ఏదైతే ఉద్యోగస్తులకు వెంటనే పెండింగ్ ఉన్న డిఎల్ అని ఇచ్చారు. కరోనా ప్రభావం వల్ల ట్వంటీ త్రీ పర్సెంట్ పిఆర్ ఫిట్మెంట్తో పిఆర్స్ ఇచ్చారు. సో ఇలాగా చెప్పుకుంటూ పోతే మీరు అన్ని బకాయిలు పెట్టారు, ఇన్ని బకాయిలు పెట్టారు అని చెప్తున్నారు. అంటే నేను ఒకటే కోరుతున్నా, ప్రభుత్వాలు వస్తుంటాయి వెళ్తుంటాయి. అయితే ఏవైతే ప్రభుత్వ ఉద్యోగాలు వస్తువులకు మీరు చెప్పారో మీరే అది మీరే మీ ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పడం జరిగింది, మేము ఐఆర్ ఇస్తాం, పిఆర్ మంచి పిఆర్స్ ఇస్తాం, ఈ డిఎల్ ఇస్తాం, ఈఎల్స్ ఇస్తాం, సరెండర్ లీవ్స్ ఇస్తాం, ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇవన్నీ చెప్పడం వల్ల ఉద్యోగస్తులు కూడా వాళ్ళలో ఒక ఆశ మొదలయ్యి ఈరోజు మీకు అధికారం ఇచ్చారు. ఈ అధికారాన్ని మీరు ఇచ్చారు కాబట్టి మీ పక్షాన మీరు తప్పకుండా ఉద్యోగస్తులకు న్యాయం చేసే రైట్స్ న్యాయం చేయాలి కాబట్టి మీరు ఖచ్చితంగా న్యాయం చేయాలి. అందుకనే మేము మా డిమాండ్ ఒకటే, ఏవైతే దాదాపుగా ఈరోజు ముప్పై వేల పైన బకాయిలు ఉన్నాయి. సో ఆ బకాయిలన్నీ ఎప్పుడు చెల్లిస్తారు, పిఆర్సీని ఎప్పుడు ప్రకటిస్తారు? ఇన్ కేసు మీరు పి పిఆర్సీని ఇవ్వడం లేట్ అయితే ఇప్పుడు రెండున్నర సంవత్సరం నుంచి ఈ పి పిఆర్సీనే ఇవ్వలేదు. ఇవ్వకున్నప్పుడు ఈ గ్యాప్లో ఖచ్చితంగా ఐఆర్ ప్రకటించండి. పలా ఇప్పుడు తెలంగాణలో ఫైవ్ పర్సెంట్ ఐఆర్ ఇచ్చారు. సో ఈరోజు వాళ్ళకు తెలంగాణతో తీసుకుంటే ఆంధ్రాలో రెండు వేల నుంచి మూడు వేలు తక్కువ జీతాలు వస్తున్నాయి. ఎందుకు అక్కడ ఐఆర్ ఇవ్వడం వల్లే కదా, ఫైవ్ పర్సెంట్ అక్కడ ఐఆర్ ఇవ్వడం వల్ల ఇక్కడ అక్కడ వాళ్ళకి జీతాలు పెరిగాయి. సో అదేవిధంగా మీరు ఈ గ్యాప్లో ఐఆర్ ఇవ్వండి.
అని మేము తెలియజేస్తున్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా పిఆర్సీ వేయాలి. ఇప్పటికే ఇదయిందని చెప్పి చెప్పాము. సో ఎందుకంటే పిఆర్సీ తక్షణమే వేయాలి, ఆ కమిటీని తొందరగా వేయాలని తెలియజేస్తూ ఉండే బకాయిలన్నీ ఉద్యోగస్తులకు చెల్లించాలని కోరుతున్నాము. Thank you.
ఇక్కడ లాస్ట్ గవర్నమెంట్ ఎండింగ్కి వచ్చేటప్పటికి, అంటే ఈ గవర్నమెంట్ ప్రారంభం అయ్యేటప్పటికి వీళ్ళు ఇచ్చిన శ్వేతపత్రం ద్వారా ఇరవై వేల కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్పి వాళ్ళే చెప్పారు. సరే, అది కూడా నిజమేని అనుకుందాం. వీళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో తెలియజేసింది ఏంటంటే, ఇంతకు ముందు ప్రభుత్వంలో కొంత ఆర్థిక బకాయిలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా మా ప్రభుత్వం రాగానే వాటన్నిటిని కూడా చెల్లిస్తామని చెప్పినారు. ఎవరైనా కూడా చెల్లిస్తామంటే ఇరవై వేల కోట్లు కాస్త కనీసం పదిహేను వేల కోట్లు, పదివేల కోట్లు, ఐదు వేల కోట్లు అవుతుంది అనుకున్నారు. ఈ రోజు కనుక వాళ్ళని కనుక క్లియర్ డేటా మేము అడుగుతా ఉంటే ఇరవై ముప్పై వేల కోట్లకు బకాయిలు పెరిగినాయి. అంటే కేవలం ఒకటిన్నర సంవత్సరంలోనే సుమారుగా పదివేల కోట్లు అంటే చెల్లిస్తానన్నది పోగా పైపెచ్చు ముప్పై వేల కోట్లకు పెరిగింది. ఈ ముప్పై వేల కోట్లకు రావడం అనేది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ రోజు కూడా ఇంత బకాయిలు అన్నది లేదు. సో ఆ రోజు అంటే కోవిడ్ ఉన్నాయి, సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు, అవన్నీ కూడా కొంతవరకు ఇరవై వేల కోట్లకైనా వచ్చింది. మరి ఈ రోజు ఏమీ చేయకుండానే, ఎలాంటి డెవలప్మెంట్స్ లేకుండానే ఈ రోజు ముప్పై వేల కోట్లకి వాళ్ళకి ఇచ్చినటువంటి హామీకి భిన్నంగా ముప్పై వేల కోట్లకు పోవడం అనేది మేము మేము అడిగినటువంటి ప్రశ్న. దానికి ముందు ఇంకా ఉన్నాయి.
ముందు వాళ్ళు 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 వెళ్ళిపోయేటోళ్ళు
దాని అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి బకాయిలు, అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉన్నటువంటివి కానీ పద్నాలుగు ముందు ఎప్పుడు కూడా కొంత కొన్ని లోన్స్ కానీ కొన్ని పెండింగ్స్ లో ఉంటాయి, గ్రాటిట్యూడ్ కానీ అవన్నీ కూడా పెండింగ్స్ లో ఉంటాయి.
పదివేలు
So up to two thousand twenty four ఉన్నటువంటిది వీళ్ళు ఇచ్చినటువంటి శ్వేతపత్రం ప్రకారం ట్వంటీ థౌసండ్ క్రోర్స్ ఉన్నాయి.
తక్కువ అంతే కదా, తక్కువ సమయంలో ఎక్కువ బకాయిలు చేస్తారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.